హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు నేను మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లి కారం అండి. కోడిగుడ్డు ఉల్లి వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా వెరైటీగా కూడా ఉంటుంది కర్రీ. మనం ఎప్పుడు ఎగ్ కర్రీ అయితే ఫుల్ ఎగ్ చేసుకుంటాం కదా, అలా ఫుల్ ఎగ్ కర్రీ కాకుండా ఇలా ఉల్లి వెల్లుల్లి కారంతో ఇలా హాఫ్ ఎగ్ ఫ్రై అయితే చేయండి. చాలా టేస్టీగా అండ్ వెరైటీగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం అప్పుడప్పుడు ఇలాగ వెరైటీస్ చేస్తూ ఉంటుంటే మనకు కూడా తిని తిని వండి వండి ఒకటే కర్రీ బోర్ కొడుతుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. నేనైతే మనిషికి 3 చొప్పున ఉల్లిపాయలు, మనిషికి 2 చొప్పున ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ అయితే ముందుగా బాయిల్ చేసేసుకుని షెల్స్ తీసేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా తీస్తే వీడియో లాంగ్ అయిపోతుందని నేనైతే అవి ఎగ్స్ ఉడకబెట్టేసి షెల్ తీసి కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనిషికి 3 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఆ ఉల్లిపాయలన్నిటినీ ఇలా సన్నగా కట్ చేసుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు అయితే అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అవ్వటానికి నేనైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసేసాను. సాల్ట్ వేసేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని 4-4 పచ్చిమిరపకాయలు ఇలాగ సన్నగా కట్ చేసేసుకుని మనకి మీకు ఎలా వీలుంటే అలా వేసేసుకుని పచ్చిమిరపకాయలు అయితే అలా వేసి ఫ్రై చేసేసుకోండి. లిడ్ పెట్టేసుకుని ఈలోపు మనం దీనిలోకి వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. ముందుగా ఇదిగో ఈ సైజు ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకోండి. తర్వాత ఇలా పచ్చి కారం అయితే తీసుకోండి. మనం పచ్చళ్ళలో యూజ్ చేస్తాం కదా, ఆ కారం రెండు మిక్సీ వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను ఇందాక చెప్పాను కదా, కట్ చేసేసుకుని పక్కన పెట్టానండి ఎగ్స్. ఇలా మనకి అట్ల పెనం ఉంటుంది కదా, దోశ వేసుకునే పెనం, ఆ పెనం మీదకి కొద్దిగా ఆయిల్ రాసుకుని ఈ ఎగ్స్ అనేవి రెండు పక్కల ఇలా తిప్పుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఎగ్స్ ఇలా ఫ్రై చేసుకుంటే మనకు లోపల ఉన్న సొన అనేది విడిపోకుండా ఉంటుంది. ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు పక్కన లిడ్ పెట్టేసుకుని రోస్ట్గా ఫ్రై అయితే చేసుకోండి ఎగ్స్ అన్నీ, అప్పుడు టేస్టీగా ఉంటాయి ఎగ్స్ అయితే. ఇలా మొత్తాన్ని లిడ్ పెట్టేసుకుని ఫ్రై అయిన తర్వాత ఈలోపు మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఎర్రగా ఫ్రై అవుతాయి. ఇలా ఉల్లిపాయ కూడా ఎర్రగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఇందాక వెల్లుల్లిపాయ కారం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయ కారం అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండ్ పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఈ పొడి అన్నీ 3 వేసేసుకుని ఈ వెల్లుల్లిపాయ కారం ఈ పొడులు అన్నీ ఉల్లిపాయలు బాగా మిక్స్ అయ్యేలాగా మనం మసాలాలు వేస్తాం కాబట్టి ఊరికే అడుగంటిపోతుందండి. అలా అడుగంటిపోకుండా కొద్ది కొద్దిగా సిమ్లో పెట్టుకుని కొంచెం కొంచెంగా అలాగ మొత్తం అంతా కలుపుకోవాలి. 5 to 10 minutes అలా బాగా ఫ్రై అవ్వనివ్వండి. మసాలాలన్నీ ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు ఘాటు వాసన అనేది పోతుంది. పోయిన తర్వాత ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ దానిలో వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అలా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ అన్నీ ఈ ఆనియన్లో వేసేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి.
అలా మొత్తం అంతా ఒక 10 మినిట్స్ బాగా లిడ్ పెట్టేసుకుని మొత్తం అంతా కలుపుకుని ఉప్పు కారం అన్నీ ఈ ఎగ్స్ కలిసేలాగా ఫ్రై అవ్వనివ్వండి. 5 to 10 minutes అలా ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు ఉప్పు కారం అనేది ఎగ్స్కి బాగా పట్టి ఎగ్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. లిడ్ పెట్టేసిన తర్వాత ఈలోపు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కడిగేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే మనకు బయటకు రిలీజ్ అయిన తర్వాత ఈ కొత్తిమీర వేసేసుకుని కర్రీ అయితే మొత్తం అంతా కలుపుకోవటమేనండి. అంతేనండి, కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లోకైనా, ఇంట్లో మనం డిన్నర్లోకైనా, మా లంచ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది ఫస్ట్ టైం అయినా. వీడియోని అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.